అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీగంధం కోటేశ్వరరావు. ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసి నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మా టీం అందరు కలిసి ఇంత గ్రాండ్ గా ఈ సెలబ్రేట్ చేయడం జరిగింది. ఇంత ఈ విధంగా సెలబ్రేట్ చేయడానికి కారణం ఏంటంటే, మేము ఆరు వందల యాభై ఎకరాల మెగా ఫామ్ ల్యాండ్ వేయడం జరిగిందండి వినుకొండలో. ఈ రోజున ఈ దగ్గర నా దగ్గర ఈ రోజున రెండు వందల యాభై మంది టీం పనిచేయడం, ఈ రోజు అందరూ కూడా సక్సెస్ఫుల్ గా ప్రాజెక్ట్ రన్ చేయడం వల్ల ఆరు వందల యాభై ఎకరాల్లో ఐదు వందల యాభై ఎకరాలు కంప్లీట్ చేసుకుని దిగ్విజయంగా మరో వంద ఎకరాలతో ప్రాజెక్టు రన్ చేస్తూ ఉన్నామండి. దీనికి కారణం ఏంటంటే అక్కడ సూటబుల్ సాయిల్ ఉండటం, డాక్యుమెంట్ పర్ఫెక్ట్ గా ఉండటం, ఇవన్నీ ఉండటం, దాంతో పాటుగా ఈ రోజున కస్టమర్స్ కూడా ఒక ప్రాజెక్ట్ లో ఒక దమ్ముగా ధైర్యంగా ఉండటం వల్ల ఈ రోజున అంత సక్సెస్ఫుల్ గా ప్రాజెక్ట్ రన్ చేయడం జరుగుతుందండి. ఇది ప్రధాన కారణం ఏంటంటే ఇంతమంది ప్రాజెక్ట్ లో ఎంతమంది కొనడానికి కారణం ఏంటంటే ప్రాజెక్ట్ లో పిహెచ్ వాల్యూ కరెక్ట్ గా ఉండటం, సాయిల్స్ కరెక్ట్ గా ఉండటం, వాటర్ కరెక్ట్ గా ఉండటం, ఇవన్నీ కూడా కంటెంట్ కరెక్ట్ గా ఉండటం వల్ల, డాక్యుమెంట్ కూడా కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా ఉండటం వల్ల ఈ రోజు ఇంతమంది పర్చేజ్ చేయడం జరిగిందండి. పెద్ద పెద్ద వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, బ్యాంక్ మేనేజర్లు, ఫారెస్ట్ ఆఫీసర్లు, సిబిఐ ఆఫీసర్లు, వీళ్ళందరూ పర్చేజ్ చేశారంటే కారణం ఏంటంటే ప్రాజెక్ట్ లో దమ్ముందండి. ఈ రోజున ఈ రోజున మీకు తెలుసు శ్రీగంధం అన్న ఎర్రచందనం అన్న ఎంత ఫేమస్ అయిందో. ప్లస్ ఎందుకంటే అంత అలాంటి సాయిల్ అన్ని చోట్ల లేకపోవడం వల్ల ఈ రోజున అత్యంత ఖరీదైన చెట్టుగా అభివర్ణిస్తుంటారు శ్రీగంధాన్ని కానీ ఎర్రచందనాన్ని కానీ. అలాంటి ప్రాజెక్టులో ఈ రోజున ఎంతమంది కస్టమర్స్ ఇన్వెస్ట్ చేయడం, ఈ రోజున దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మంది హ్యాపీ కస్టమర్స్ మా దగ్గర ఉండటం వల్ల ఈ రోజున మేము ఎంత సంతోషంగా ఉండగలుగుతున్నామండి. దాంతోపాటున ముందు ముందు మేము వచ్చేసేసి అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ మరియు ఫామ్ ల్యాండ్స్, తర్వాత బీచ్ రిసార్ట్స్, తర్వాత వెంచర్స్ కూడా త్వరలో బిగిన్ చేయబోతున్నామండి. ఇలా ఎంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉండటం వల్ల ఈ రోజు ఇంత సంతోషంగా మేము ఉండగలుగుతున్నాం. Thank you sir, thank you.
Sir అట్లా కట్ చేయండి, పట్టుకోనమ్మా, ఇచ్చుడమ్మా. అన్న కట్ చేసి ఒక ముక్క పీస్ పెట్టన్నా.
అమ్మాయి పెట్టు. హ్యాపీ బర్త్డే పాడండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday Koteswararao, happy birthday to you.
Thank you. Tissue తీసుకున్నాను. చిన్న thank you. Koteswararao గారి మాట వాళ్ళకు కొడుకు కూతురు లైఫ్ లాంగ్ వినాలి. వింటే ఇలా ఉంటుంది లైఫ్, అంతేనా కదా? ఓకేనా? మంచి అంతేనా కదా నీకు? కూర్చోరా.
Ready, right.
Right నాన్న, ఆల్ the best. ఓకేనా కోటేశ్వరరావు గారు?
Sir
Grand success.
ఇటు చూడండి సార్ ఒకసారి, సార్ ఇక్కడ ఇక్కడ.
okay.
దిగిన వాళ్ళు దిగినట్టు ఇటు వచ్చేసేయండి సార్.
Okay.
ఇటు చూడండి సార్, ఇక్కడ సార్, ఆ బొకే ఇటు తిప్పు సార్.
పర్లేదు.
సార్.
Thank you. Okay okay thank you thank you
ఆ, ఇటు చూడండి సార్.
వచ్చే వాళ్ళు ఒకసారి
ఓకే.
thank you. భోంచేయండి, తర్వాత మాట్లాడుకుందాం. భోంచేయండి. Hi sir, welcome. Ramesh గారు రాలేదా? మన శేఖర్ గారు రాలేదా?
ఆ, ఇటు చూడండి సార్. సార్, ఇక్కడ ఇక్కడే. ఓకే సార్,
ఇక్కడ కెమెరా
ఇటు చూడండి సార్ ఒకసారి.
నీకు పెడతాంలే, పెడతాను, నీకు పెడతాను.
రమేష్ గారు తీయండి మీరు.
నీ ఫోన్
రమేష్ గారు తీయండి, తీసారా?
ఇదిగో.
ఆ, ఇక్కడ
ఓకే
ఇటు చూడండి సార్ ఒకసారి. ఇక్కడ సార్, రెడీ, స్మైల్. ఓకే, ఇటు చూడండి సార్ ఒకసారి. సార్, ఇక్కడ ఇక్కడ.
ఓకే
దిగిన వాళ్ళు దిగినట్టు ఇటు వచ్చేసేయండి సార్.
మేమెల్లా దీవా.
ఆ, ఇటు చూడండి sir.
okay thank you
Happy birthday sir.
thank you
ఇటు చూడండి సార్ ఒకసారి. ఇటు సార్, సార్, ఇటు సార్, ఇటు సార్.
మురళి, జీవా మాది ఎల్లా.
sir గారు కెమెరా చూడండి ఓకేనా? Thank you thank you all the best.
అన్నా.